ప్రస్తుతం జీ తెలుగులో రాత్రి 9 గంటలకు ప్రసారమవుతున్న సీరియల్ జగదాత్రి. ఈ సీరియల్లో హీరో కేదార్ క్యారెక్టర్లో దర్శ్ చంద్రపాల్, హీరోయిన్గా జగదాత్రి క్యారెక్టర్లో దీప్తి మానే నటిస్తున్నారు. ఈ సీరియల్కి, ఈ సీరియల్లో నటిస్తున్న యాక్టర్స్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇకపోతే నెగిటివ్ రోల్లో యువరాజ్ క్యారెక్టర్లో నటిస్తున్న సుహాస్ అందరికీ సుపరిచితమే. సుహాస్ ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమవుతున్న చిన్ని సీరియల్లో కూడా నటిస్తున్నాడు. సుహాస్ కూడా మంచి క్రేజ్ ఉంది. అయితే ఈరోజు సుహాస్ అందరినీ సర్ప్రైజ్ చేశాడనే చెప్పాలి. ఈ సెప్టెంబర్ 27న సుహాస్ మ్యారేజ్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ చేశాడనే చెప్పాలి. సుహాస్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి పేరు ప్రియాంక. సుహాస్ మ్యారేజ్కి ఎంతోమంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళందరూ కూడా ఈ కపుల్కి విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి సుహాస్ ప్రియాంకల వెడ్డింగ్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.